హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ట్వెల్త్ లెసన్ మొక్కలలో ప్రత్యుత్పత్తి గురించి తెలుసుకుందాం. వసంత ఋతువులో చెట్లు విరబూస్తాయి. అంటే వసంత ఋతువు అంటే ఎప్పుడు వస్తుంది? మార్చిలో వస్తుంది. మార్చిలో చెట్లు విరబూస్తాయని మనకు తెలుసు. ఉమ్మెత్త యొక్క కాడ ఆకుపచ్చని రంగులో ఉంటుంది. ఉమ్మెత్త కాడ ఆకుపచ్చని రంగులో ఉంటుంది. మరి ఉమ్మెత్త కాడ ప్రారంభమయ్యే చోట ఉబ్బెత్తుగా ఉంటుంది. మరి ఈ ఉబ్బెత్తు భాగాన్ని మరి పుష్పాసనం అంటారు. ఉబ్బెత్తు భాగాన్ని పుష్పాసనం అంటారు. నెక్స్ట్ ఆకుపచ్చని గొట్టం వంటి నిర్మాణాలను రక్షక పత్రావళని అంటారు. ఆకుపచ్చని గొట్టం వంటి నిర్మాణాలని రక్షక పత్రావళి అంటారు. ఈ రక్షక పత్రావళి సన్నని ఆకుల్లా కనిపిస్తాయి. వీటిని రక్షక పత్రాలు అని అంటారు. ఆకర్షణ పత్రావళి గరటు ఆకారంలో ఉండి తెల్లని భాగంలో ఉండేదానిని ఆకర్షణ పత్రావళి అంటారు. నెక్స్ట్ సన్నని, మెత్తని మరియు పొడవైన నిర్మాణాలు ఆకర్షణ పత్రాలకు అంటుకున్నట్లున్న వాటిని కేసరదండం అంటారు. ఈ ఆకర్షణ పత్రాలకు సైడ్లకు ఉండేదానిని కేసరదండం అంటారు. కేసరదండం చివరలో ఉబ్బెత్తుగా ఉన్న దానిని కేసరం అంటారు. నెక్స్ట్ కేసరదండం చివరలో ఉబ్బెత్తుగా ఉన్న దానిని కేసరం అంటారు. నెక్స్ట్ పరాగకోశం మరియు కేసరదండం ఈ రెండు పురుష ప్రత్యుత్పత్తి భాగాలు. పరాగకోశం, కేసరదండం రెండింటిని కలిపి పురుష ప్రత్యుత్పత్తి భాగాలు అంటారు. నెక్స్ట్ పుష్పాసనం మీద ఉబ్బెత్తుగా ఉండే నిర్మాణాన్ని అండాశయం అంటారు. కేసరదండం చివరిలో ఉబ్బెత్తు భాగాన్ని కేసరం అంటారు. పుష్పాసనం మీద ఉబ్బెత్తు భాగాన్ని అండాశయం అంటారు. ఓకేనా? పుష్పాసనం మీద ఉబ్బెత్తుగా ఉండే నిర్మాణాన్ని అండాశయం అంటారు. నెక్స్ట్ పుష్పాసనం మీద ఉబ్బెత్తుగా ఉండే నిర్మాణాన్ని అండాశయం అంటారు. మరి అండాశయం పైగల సన్నటి గొట్టం వంటిది ఈ కీలం. ఈ కీలం యొక్క చివరి భాగం కీలాగ్రం. అండాశయం, కీలం మరియు కీలాగ్రం. అండకోశంలోని అండాశయం, కీలం, ఈ కీలాగ్రం ఈ మూడింటిని కలిపి స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలని అంటారు. అండాశయం, కీలం, కీలాగ్రం స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలు. పుష్పంలోని భాగాలు ఒకసారి చూసుకున్నట్లయితే ఆకర్షణ పత్రాలు, పుష్పాసనం, అండాశయం, పరాగకోశం వీటిని కలిపి ఆకర్షణ పత్రాలు అంటారు. పుష్పాసనం, అండాశయం, పరాగకోశం. నెక్స్ట్ రక్షక పత్రాలలో పుష్పవృంతం, కీలాగ్రం, కేసరదండం ఈ మూడు ఉంటాయి. నెక్స్ట్ పుష్పగుచ్చంలోని చిన్న చిన్న పుష్పాలని మనము పుష్పకాలు అంటారు.
నాలుగు పుష్ప వలయాలు అంటే రక్షక పత్రాలు, ఆకర్షణ పత్రాలు, కేసరావళి మరియు అండకోశం. ఈ నాలుగు ఏ మొక్కలోనైతే ఉంటాయో దాన్ని సంపూర్ణ పుష్పం అంటారు. ఓకేనా? సంపూర్ణ పుష్పం అనగా రక్షక పత్రాలు, ఆకర్షణ పత్రాలు, కేసరావళి, అండకోశం ఇవన్నీ ఉన్నదాన్ని సంపూర్ణ కోశం అంటారు. కేలిక్స్, కరోలా, ఆండ్రీషియం మరియు గైనీషియం నాలుగుటిని కంప్లీట్ ఫ్లవర్ అంటారు. దానికి ఉదాహరణ వచ్చేసి దాసాని, దీన్ని మందార అంటారు, ఉమ్మెత్త మరియు తూటిపూలు. ఇవి సంపూర్ణ పుష్పాలకు ఉదాహరణలు. ఏ మొక్కలోనైతే నాలుగు వలయాల్లో ఏదో ఒకటి లోపించి ఉంటే దానిని అసంపూర్ణ పుష్పం అంటారు. అంటే వీటిలలో ఏది ఒకటి లేకపోయినా దాన్ని అసంపూర్ణ పుష్పం అంటారు. అసంపూర్ణ పుష్పాలకి ఉదాహరణ సొర, పపాయ, లిల్లీ, దోస. ఇవి అసంపూర్ణ పుష్పాలకు ఉదాహరణలు. మరి లిల్లీలో వచ్చేసి రక్షక మరియు ఆకర్షణ పత్రాలు రెండు కలిపి వలయంగా ఏర్పడతాయి. ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. లిల్లీ దాంట్లో రక్షక మరియు ఆకర్షణ పత్రాలు కలిసి వలయంగా ఏర్పడతాయి. ఇక్కడ ఏకలింగ పుష్పాలు అంటే కేసరావళి, అండకోశం ఏదైనా ఒకటి మాత్రమే ఉంటే దానిని ఏకలింగ పుష్పాలు అంటారు. ఈ రెండిట్లో ఒకటే ఉంటే దానిని ఏకలింగ పుష్పాలు అంటారు. ఏకలింగ పుష్పాలకు ఉదాహరణ వచ్చేసి దోస, సొర, కాకర. దోసకాయ, సొరకాయ, కాకరకాయ ఏకలింగ పుష్పాలకు ఉదాహరణ. ఈ ఏకలింగ పుష్పాలు అనేవి రెండు రకాలు. ఒకటి పురుష పుష్పాలు మరియు స్త్రీ పుష్పాలు. ఈ పురుష పుష్పాలలో ఓన్లీ కేసరావళి మాత్రమే ఉంటుంది, అండకోశం ఉండదు. మరి స్త్రీ పుష్పాలలో ఓన్లీ అండకోశం మాత్రమే ఉంటుంది, కేసరావళి ఉండదు. కాబట్టి ఇవి ఏకలింగ పుష్పాలు. ఏకలింగ పుష్పాలకు ఉదాహరణ దోసకాయ, సొరకాయ, కాకరకాయ. ఇవి ఏకలింగ పుష్పాలు. ద్విలైంగిక పుష్పాలు లేదా ఉభయలైంగిక పుష్పాలు. కేసరావళి, అండకోశం ఈ రెండు కలిగి ఉన్న పుష్పాలనే ద్విలైంగిక పుష్పాలు అనడం జరుగుతుంది. మరి దానికి ఉదాహరణ వచ్చేసి ఉమ్మెత్త, మందార, తూటిపూలు. ఇవి ద్విలైంగిక పుష్పాలకు ఉదాహరణ. నెక్స్ట్ పరాగకోశంలో ఉండే చిన్న చిన్న రేణువులనే పరాగ రేణువులు అంటారు. ఇవి పురుష బీజాలను ఉత్పత్తి చేస్తాయి. మరి అండకోశంలోని చిన్న చిన్న బంతుల్లాంటి నిర్మాణాలు వాటిని ఏమంటారు అంటే అండాలు. ఇవి స్త్రీ సంయోగ బీజాలను ఉత్పత్తి చేస్తాయి.
నెక్స్ట్ అండాశయం ఫలంగా మారుతుంది. నెక్స్ట్ అండము విత్తనాలుగా మారుతుంది. ఇది మొన్న టెట్లో రావడం జరిగింది. అండాశయం అనేది ఫలంగా మారుతుంది, అండం అనేది విత్తనాలుగా మారుతుంది. నెక్స్ట్ పరాగకోశంలోని పరాగ రేణువులు కీలాగ్రాన్ని చేరటాన్ని పరాగ సంపర్కం అంటారు. పరాగకోశంలోని పరాగ రేణువులు కీలాగ్రాన్ని చేరటాన్ని పరాగ సంపర్కం అంటారు. నెక్స్ట్ ఒక పుష్పంలోని పరాగ రేణువులు అదే పుష్పంలోని కీలాగ్రంను చేరితే దాన్ని ఆత్మీయ పరాగ సంపర్కం అంటారు లేదా స్వపరాగ సంపర్కం అంటారు. ఇక్కడ ఒక పుష్పంలోని పరాగ రేణువులు అదే పుష్పంలోని కీలాగ్రంను చేరితే ఆత్మీయ పరాగ సంపర్కం లేదా స్వయం పరాగ సంపర్కం అంటారు. నెక్స్ట్ పుష్పంలోని పరాగ రేణువులు మరొక పుష్పంలోని కీలాగ్రంను చేరితే దాని పరపరాగ సంపర్కం అంటారు. ఈ రెండు గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ బర్డ్స్ అంటే పక్షులు, కీటకాలు సహజ పరాగ సంపర్క వాహకాలు. పక్షులు, కీటకాలు అనేవి సహజ పరాగ సంపర్క వాహకాలు. నెక్స్ట్ స్త్రీ పురుష సంయోగ బీజాలు కలిసి సంయుక్త బీజంను ఏర్పరచును. దీన్నే ఫలదీకరణం అంటారు. ఈ విధానాన్ని మనము లైంగిక ప్రత్యుత్పత్తి అంటారు. స్త్రీ పురుష సంయోగ బీజాలు కలిసినప్పుడు సంయుక్త బీజంను ఏర్పరచును. దీన్నే ఫలదీకరణం అంటారు. దీనిని మనము లైంగిక ప్రత్యుత్పత్తి అని కూడా అంటారు. ఈ విధానము లైంగిక ప్రత్యుత్పత్తిలో జరుగుతుంది. నెక్స్ట్ సంయుక్త బీజం నుండి కొత్త మొక్కలు ఏర్పడతాయి. వేరు, కాండం, పత్రం వీటి నుంచి కూడా కొన్ని కొత్త మొక్కలు ఉత్పత్తి కావడం జరుగుతుంది. మరి రణపాలలో శాఖీయ ప్రత్యుత్పత్తి ద్వారా కొత్త మొక్కలు ఏర్పడతాయి. రణపాలలో శాఖీయ ప్రత్యుత్పత్తి ద్వారా కొత్త మొక్కలు ఏర్పడతాయి. బంగాళదుంపపై ఉండే గుంటలనే మనము కన్నులుగా భావిస్తాము. నెక్స్ట్ నెక్స్ట్ చిలకడ దుంప, డాలియా, క్యారెట్, ముల్లంగి, బీట్రూట్ వీటిలో రూపాంతరం చెందిన వేరు వేర్ల నుంచి కొత్త మొక్కలు ఏర్పడతాయి. చిలకడ దుంప, డాలియా, క్యారెట్, ముల్లంగి, బీట్రూట్ ఇది కూడా మొన్న టెట్లో రావడం జరిగింది. చిలకడ దుంప గురించి క్వశ్చన్ రావడం జరిగింది. నెక్స్ట్ పొటాటో బంగాళదుంపలో రూపాంతరం చెందిన కాండం నుంచి కొత్త మొక్కలు ఏర్పడతాయి. పొటాటో నుంచి రూపాంతరం చెందిన కాండం నుంచి కొత్త మొక్కలు ఏర్పడతాయి. నెక్స్ట్ నెక్స్ట్ ఉల్లిగడ్డ, గార్లిక్ మరియు లిల్లీ మరియు గాడియోలి దీంట్లలో లక్షణాలు మరియు దుంపల నుండి కొత్త మొక్కలు ఏర్పడతాయి. బ్రయోఫిల్లం మరియు బిగ్నోనియా వీటిలో ఆకులలోని కోరకాల ద్వారా కొత్త మొక్కలు ఏర్పడతాయి. మరి చెరుకులలో కాండం కనుపల నుంచి కొత్త మొక్కలు ఏర్పడతాయి. పుదీనా, స్ట్రాబెర్రీ మరియు చేమంతి వీటిలో పాకే కాండాల నుంచి కొత్త మొక్కలు ఏర్పడతాయి. పుదీనా, స్ట్రాబెర్రీ మరియు చేమంతి.
పాకే కాండాల నుంచి కొత్త మొక్కలు ఏర్పడతాయి. చాలా చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా బిట్టు రావడం జరుగుతుంది ఇక్కడ నుంచి. నెక్స్ట్ జిలేబీ తయారీలలో మరియు కేక్ తయారీలలో ఈస్ట్ని ఉపయోగిస్తారు. ఈస్ట్ అనేది లక్షణాలు అనే బాహ్య నిర్మాణాలు ఉండడం జరుగుతుంది. ఇవి తల్లి వేరు తల్లి నుంచి సపరేట్ అవి కొత్త జీవనాన్ని సాగిస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ రొట్టె ముక్కలపై ఏర్పడే బూజును బ్రెడ్ మోల్డ్ అంటారు. ఇక్కడ క్వశ్చన్ అడుగుతాడు, రొట్టె ముక్కలపై ఏర్పడే శిలీంధ్రాన్ని ఏమంటారు? Bread mould. Next Alexander Fleming అనే వ్యక్తి పెన్సిలిన్ను కనుగొనడం జరిగింది. పెన్సిలియం అనే శిలీంధ్రం నుంచి దీనిని పెన్సిలిన్ దానిని యాంటీబయాటిక్ని కనుగొనడం జరిగింది. ఇది బ్యాక్టీరియా ద్వారా కలిగే వ్యాధులను నయం చేయడానికి యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది ఈ పెన్సిలిన్. ఇది శిలీంధ్రం నుంచి తయారు చేయడం జరిగింది అలెగ్జాండర్ ఫ్లెమింగ్. నెక్స్ట్ ప్రత్యుత్పత్తి అనేది రెండు విధాలుగా జరుగుతుంది, అది లైంగిక మరియు అలైంగిక. ఈ లైంగిక ప్రత్యుత్పత్తిలో కేసరావళి మరియు అండకోశం ఈ రెండు కలవడం వలన సంయుక్త బీజం ఏర్పడుతుంది. సంయుక్త బీజం అనేది విత్తనాలను ఏర్పరుస్తుంది. ఈ విత్తనాల నుంచి కొత్త మొక్క ఏర్పడుతుంది. మరి అలైంగిక ప్రత్యుత్పత్తిలో మూడు విధాలుగా కొత్త మొక్కలు ఏర్పడతాయి. కోరకాలు, సిద్ధ బీజాలు మరియు శాఖీయ భాగాల నుంచి కొత్త మొక్కలు ఏర్పడడం జరుగుతుంది. కోరకాల నుంచి కొత్త మొక్క మరియు సిద్ధ బీజాల నుంచి కొత్త మొక్కలు ఏర్పడతాయి. శాఖీయ భాగాల నుంచి శాఖీయ భాగాలైనటువంటి పత్రము, వేరు మరియు కాండం వీటి నుంచి కూడా కొత్త మొక్కలు ఏర్పడడం జరుగుతుంది. ఇక్కడ టెక్స్ట్ బుక్లో ఒక ఎక్సర్సైజ్ ఇవ్వడం జరిగింది, మ్యాచ్ the following. పరాగ రేణువులు అనేవి కేసరం మరియు అండం అనేది అండాశయం నుంచి విడుదలవుతుంది. నెక్స్ట్ కన్నుల ద్వారా పునరుత్పత్తి జరిగేది పొటాటో మరియు ఆకుల ద్వారా పునరుత్పత్తి అంటే కొత్త మొక్కలు రణపాల రణపాలలో ఆకుల ద్వారా కొత్త మొక్కలు ఏర్పడతాయి. ఇవి మొక్కలలో ప్రత్యుత్పత్తి లెసన్కి సంబంధించిన ఇంపార్టెంట్ text book పాయింట్స్. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ లెసన్తో కలుసుకుందాం. Thank you for watching.